అక్కడ కార్నర్లో పాక్ ప్రధాని అభ్యర్థిపై వీడని సందిగ్ధం అంటూ విశాలాంధ్ర ఒక వార్త. అయూబ్ ఖాన్ను నామినేట్ చేస్తున్నట్లుగా ఇమ్రాన్ ఖాన్ పార్టీ పాకిస్తాన్ తెహ్రీక్ ఇన్సాఫ్ ప్రకటించింది. ఇమ్రాన్ ఖాన్ సహా చాలామంది నేతలను జైలు నుంచి బయటకు తీసుకురావడమే తమ మొదటి ప్రాధాన్యత అని స్పష్టం చేసింది. పీటీఐ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి ఉమర్ అయూబ్ ఖాన్ మాజీ సైనిక నియంత అయూబ్ ఖాన్ మనవడు. ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లోని హరిపూర్ నుండి పాకిస్తాన్ ముస్లిం లీగ్ ఎన్ అభ్యర్థిగా రెండు వేల పదమూడు ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అనంతరం రెండు వేల పద్దెనిమిది సాధారణ ఎన్నికలకు ముందు పీటీఐలో చేరారు. ఇమ్రాన్ ఖాన్ పార్టీకి ఎన్నికల గుర్తు ప్రకటించకపోవడంతో పార్టీ నేతలు స్వతంత్ర స్వతంత్ర అభ్యర్థులుగా బరిలోకి దిగారు. నూట ఒకటి స్థానాలను పీటీఐ గెలుచుకుంది. నవాజ్ షరీఫ్ పార్టీ డెబ్బై ఐదు సీట్లు గెలుచుకుని రెండో స్థానంలో నిలువగా పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ యాభై నాలుగు సీట్లతో మూడో స్థానంలో ఉంది. అయితే పిఎంఎల్ఎన్, పీపీపీ సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు సన్నాహాలు చేస్తున్నాయి. రెండు పార్టీల సంప్రదింపులు, సమన్వయ కమిటీలు చర్చలు జరుపుతూ ఉంది. ఆ మాత్రం ఇంకా ఈ ఇప్పుడు మొత్తం అంతా కూడా ఆర్మీయే కంట్రోల్ చేస్తున్నప్పుడు ఎందుకు ఆ మాత్రం ఈ ఓవర్ యాక్షన్ ఇదంతా? ఆర్మీ వస్తుంది, ఇదిగో నువ్వు ఉండు, కుక్కలాగా పడుండు, నేను చెప్పినట్లు చేయి, భారతదేశం ఉంది కదా ఆ బార్డర్లో అక్కడ ఫైరింగ్ చేయి, నాకు నచ్చినప్పుడు చెప్తా, ఉగ్రవాదులు చొరబాటుకు ఏర్పాట్లు చేయి, భారతదేశాన్ని అంతర్జాతీయ వేదికల మీద బదనాం చేస్తూ ఉండు, కశ్మీర్ అంశం అని కశ్మీర్లో ఏదో మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతూ ఉందని చెప్పేసి ఐరాసలో మాట్లాడుతూ ఉండు, ఇంతకు తప్ప ఇంతకు మించి ఇంకేమీ మాట్లాడదు. అక్కడ ఉన్నటువంటి ఆ ప్రధాని పదవి ఆ మాట్లాడించేది ఐఎస్ఐ. కాబట్టి ఈ మాత్రం దానికి ఈ హడావుడి, సమీకరణాలు, తొక్క తోట ఏం అక్కర్లేదు, వేస్ట్, ఇవన్నీ వేస్ట్ ఆఫ్ టైం.